సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ, నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ, కాంచనహారము గలమున వెరయగ పీతాంబరముల శోభలు నిండగా, కాంచనహారము గలమున వెరయగ పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండు కరముల బంగారు గాజులు ముద్దులలుకు పాదంబుల మూవలు, నిండు కరముల బంగారు గాజులు ముద్దులలుకు పాదంబుల మూవలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవంతుల సేవల నండగ, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవంతుల సేవల నండగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లివై, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లివై, కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి, కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి, సౌభాగ్య లక్ష్మి రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల ముని రమణీమణివై, జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణి మణివై, సాధు సజ్జనుల పూజలందుకుని శుభముడని ఇచ్చే దీవెననీయగ, సాధు సజ్జనుల పూజలందుకుని శుభములని ఇచ్చడి దీవెననీయగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యము నీచే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన, పుష్కలముగ సౌభాగ్యము నీచే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారము పూజలందుకుని సాయంకాలం శుభగడియలలో. శుక్రవారము పూజలందుకుని సాయంకాలము శుభగడియలలో సౌభాగ్య లక్ష్మి రావమ్మా. అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మా. అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మా.